Trusted healthcare choice for millions, real to real. Medicover Hospital, Secunderabad.
మనకు బోళ్ళంత జీవితం ఉంది, సొసైటీలో మర్యాదగా బతకాలి, ఎవరైనా చక్కగా పలకరించాలి అని కోరుకుంటే కొన్ని వదులుకోవాలమ్మాయి.
అదే కరెక్ట్ అమ్మా.
మనకిష్టం ఉన్నా వదులుకోవాలి, వాళ్ళకి ఇష్టం ఉన్నా వదులుకోవాలి.
హ్మ్. హ్మ్. ఇంతకీ అన్నపూర్ణమ్మ గారికి వంటొచ్చా?
బ్రహ్మాండంగా చేసుకుంటాను నా వరకు నేను. నీకు నచ్చుద్దో లేదో తెలియదు, రారాదు స్వప్న ఒకరోజు.
వస్తానమ్మా. ఏంటి ఏమేమి చేస్తారు మీరు?
వెజ్,
వెజ్జే, నేను కూడా వెజ్ అందుకని. ఏ
వెజిటేరియనే. నాన్ వెజ్ కూడా తింటాను కానీ ఒక 10 ఏళ్ళు అయిందిగా, ఎప్పుడైనా ఒకసారి అలాగా.
వెజ్ సార్ తినరుగా? బ్రాహ్మణులు తినరుగా?
వెల్లుల్లిపై కూడా తినడు ఆయన, తినరు. చెప్పాగా నేను, మనకేం ఖర్చు లేదు.
అదే అదే అందుకని.
అంత పప్పు వండి పడేస్తే, ఇప్పుడు అసలు పళ్ళు కూడా కదిలిపోయి ఉంటాయి కాబట్టి ఆ పప్పుతోనూ మజ్జిగతోనూ పెరుగుతోనూ అట్లా ఒక్క పూట
హ్మ్. ఒక్క పూటే తింటారా సార్?
భోజనం, పెద్ద ఇబ్బంది లేదు. పైగా సాధ్యమైనంత వరకు ఆశ్రమాలకు వెళ్ళిపోతుంటాడు ఆయన.
హుహు.
కొన్ని ఎడబాట్లు జీవితంలో అలా మిగిలిపోతాయి.
అవును. మిమ్మల్ని బాగా మిస్ అయ్యి ఉంటారమ్మా.
ఇప్పుడు వయసు ఎడబాటు, అప్పుడు బిజీ,
కాదు, మిమ్మల్ని మీరు ఉండరు కదా, షూటింగ్లోకి వెళ్ళిపోతారు, బాగా మిస్ అయ్యి ఉంటారు మిమ్మల్ని.
ఏదన్నా అవనీలే కానీ ఆయన ఏదో ఆశ్రమానికి ఈ ఆశ్రమానికి ఆ ఆశ్రమానికి ఆ ఆశ్రమానికి అట్లా పోయి ముక్కు మూసుకుని జపాలు పుప్పాలు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఎంత ప్రపంచాన్ని మన ఏ కులం వాళ్ళు ఆ కులానికి పెద్ద వయసు ప్రాముఖ్యత ఇస్తారు.
అవును.
జ్ఞానోదయం వస్తుంది అప్పుడు. ఈ జన్మలో తప్పు చేశామేమో, ఇప్పటి నుంచైనా మనం కొంచెం భగవంతుణ్ణి కోరుకుని మనం అనేవి వస్తాయి.
అని తప్పులని అయిపోయాక అంతేగా.
తప్పులన్నీ అయిపోతాయి, అది వయసులో కదా.
కానీ మీకు చిన్నప్పుడే జ్ఞానోదయం అయిపోయి ఉంటుంది.
నాకేమో జ్ఞానోదయం కాదు, ఏదో మరి బ్రతుకు మీద భయమో, లేకపోతే వీళ్ళందరూ వెనక లేకపోతే ఒక అడుగు ముందుకేద్దునేమో.
ఎందుకంటే
కుటుంబం ఉంది కదా,
అవును, కరెక్ట్.
కుటుంబం ఉండేటప్పుడు మనం ఎన్ని సరదాలైనా ఒక అడుగు వెనక్కే ఉంచుకోవాలి.
సినిమా ఇండస్ట్రీలోకి మీరు రాకముందు పెళ్ళి అయిపోయింది, వచ్చాక ఏదో టైంలో అనిపించుంటుంది కదా, అయ్యో పెళ్లి చేసుకుని ఉండకూడదు ఎందుకు అలా అనిపించలేదు?
అవును, ఆహా లేదు అనిపించలేదు, ఎందుకంటే ఇబ్బందికరమైన వాడైతే అనిపిస్తుంది.
మంచివారు కదా చాలా.
మంచివాడు పాపం
సార్ పేరేంటమ్మా?
నరసింహం,
నరసింహం గారు, ఉమామహేశ్వరి గారు.
మంచివాడు ఆయన. అంటే భగవంతుడు అలా ఒక తోడు పెట్టాడు నాకు
అవును
కదా. పాలు అలా ఉంటే ఇరిగిపోతాయి, తోడేస్తే కానీ పెరుగవదు, అందుకని ఈ తోడు పెట్టాడు.
అవును.
నేను అలా ఉన్నా.
అమ్మ మీరు డైరెక్షన్ చేయరా?
వద్దమ్మా, నాకు అది చాలా భారమైంది. ప్రపంచంలో సినిమా ఇండస్ట్రీలో, ప్రపంచం అంటే ప్రపంచం కాదు, డైరెక్షను, ప్రొడ్యూసింగు, హీరోయిన్ చేయడం, హీరో చేయడం, ఈ నాలుగు కష్టమైనవి.
నాలుగు పాత్రలు కష్టమైనవి
కాబట్టి అవన్నీ వద్దని చక్కగా అమ్మ అంటే.
ఎందుకు వాళ్ళు పిలిస్తే వాళ్ళు చెప్తారు, మనం చేస్తాం. మనం చేసింది నచ్చితే అదే బాగుందమ్మా ఉంచంటారు, లేదనుకో అంత వద్దమ్మా అంటే సరే నాన్న ఏం చేయమంటా అని చెప్పించేస్తాం.
జీవితంలో మీకు దేని మీద మోజు? చీరలా, బట్టలా, బాగా రెడీ అవ్వాలనా, మనుషులా, మంచి ఫుడ్డా, నగలా, ఏమిటమ్మా?
నాకు ఏది ఇష్టం అని ఎలా చెప్పను నేను?
అంటే జనరల్గా మనకి స్వతహాగా అప్పుడు నన్ను అడిగారు అనుకోండి, నాకు నగలు పెద్ద అంత మోజు ఉండదు, బట్టలు పిచ్చి, బట్టలు కొనుక్కోవడం ఇష్టం, కొత్త బట్టలు. ఎన్ని కొత్త బట్టలు ఉన్నా ఇంకా కొత్త బట్టలు ఉంటే బాగుండు అనిపిస్తుంది మీకు.
కదా. నాకు ఇలాంటి ఇష్టాలు ఏం లేవు, కానీ అందరూ మా కుటుంబంలో, ప్రపంచాన్ని అనను నేను, మా కుటుంబంలో ఉండే వాళ్ళందరూ నేనున్నంత వరకు బాగుండాలి,
అబ్బా, అయితే మీరు పెద్ద కొడుకు మెంటాలిటీ మీది ఫుల్గా.
నాకు అదే ఇష్టం. తర్వాత వాళ్ళు కొట్టుకుంటుంటారు, తిట్టుకుంటుంటారు, నా దగ్గర కంప్లైంట్ చేస్తారు. ఇప్పుడు మా అమ్మ లేదు కదా, నేనే పెద్ద ఏముందిలే, పెద్దరికం ఇచ్చారు వాళ్ళు, చెప్తారు.
మీరే పెద్ద ఇంటికి అది.
అలా ఎందుకే అర్ధ రూపాయికి పావలా కొట్టుకోవడం అంటే పోతే పోయింది, అలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని చెప్తా. నాకు అందరూ బాగుండాలిరా అంటే నా తోటి ఆర్టిస్టులు కూడా నాతో పాటు ఓ మాట మంచి కలిపే వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటాను.
ఎవరు మీకైతే బెస్ట్ ఫ్రెండ్స్
బెస్ట్ అంటే బెస్ట్ అని చెప్పను.
ఇండస్ట్రీలో?
ఆడవాళ్ళు ఉంటే చిన్న అంటే భరించలేని తనాలు ఉంటాయి, కానీ బట్ నా వేరే వేషాలు, వాళ్ళ వేరే వేషాలు.
అవును, కాబట్టి అలా ఫ్రెండ్స్ ఎవరయ్యారు మీకని?
ఉన్నారు. ఎవరంటే శ్రీలక్ష్మి, వై విజయ, తర్వాత ఆ అమ్మాయి సౌందర్యం ఉండేటప్పుడు బాగా మాట్లాడేది.
సౌందర్య గారి గురించి అందరూ బాగా చెప్తారమ్మా.
శ్రీదేవి కొంచెం బాగా మాట్లాడినా కొంచెం ఒక రిజర్వ్నెస్ అట్లా ఉండేది. కానీ ఆ పిల్ల విజయశాంతి బాగా మాట్లాడేది, రాధా బాగా మాట్లాడేది, వీళ్ళందరూ బాగా మాట్లాడేవాళ్ళు. ప్రస్తుతానికి మిగిలిన వాళ్ళలో ఈ ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళమ్మాయి, జానకి, డబ్బింగ్ జానకి, వీళ్ళందరూ బాగా మాట్లాడతారు. జానకి ఏమనుకుంటారు అనేదాన్ని పక్కన పడేస్తారు.
బా ఫ్రెండ్స్ అంటే కలిసి సినిమాలకు వెళ్ళడాలు, కార్యక్రమాలు ఏ ఉండవు.
వెళ్తాం, పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు ఏమన్నా ఉంటే ఎవరన్నా పిలిస్తే శ్రీలక్ష్మికి కూడా కార్డు ఇస్తారా అని అడుగుతా. ఇస్తామండి అంటే నాకు ఇవ్వండి అంట. లక్ష్మి వాళ్ళు కార్డు ఇచ్చి వెళ్ళారు, నేను వెళ్తున్నాను, నువ్వు వస్తావా? ఏమండి పలానా వాళ్ళు కార్డు ఇచ్చారు, మీరు వస్తారా, నేను వెళ్తున్నాను అంటది. నేను రానులే లక్ష్మి అంట. ఇష్టం లేని చోటుకి, ఇష్టం ఉంటే వెళ్తాం. అలా పెద్ద స్నేహితులు లేరు, వేళ్ల మీద లెక్క పెట్టుకుని ఒకళ్ళిద్దరు. నేను పెద్దగా ఎవరింటికి పోను, అడ్జస్ట్ అవ్వలేను నేను. మా బంధువుల ఇంట్లో కూడా ఉండలేను నేను, నా ఇంట్లోనే ఉంటా. నా ఇల్లు అంటే ఇష్టం.
మనల్ని మనం తెలుసుకోవడమే ధన్యత జీవితంలో. మీరు ధన్యులు, ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చేసేసుకుని.
నాకు ఇప్పటిదాకా అబ్బా ఆ జబ్బు చేసినప్పుడు ఒక్కసారే బాధపడ్డాను కానీ అబ్బా ఏంటి ఇలా ఉంది అనేది ఇప్పటిదాకా రాలేదు నాకు. ఈ పైన వస్తుందేమో తెలియదు.
కానీ అమ్మ మీరు అది చెప్పరా, ఆ పథ్యం ఏం చేశారు? అన్ని ఏమేమి మానేశారు?
పచ్చి ఏం మానేసానంటే బేకరీ ఫుడ్స్ మానేసా, తర్వాత చైనీస్ ఫుడ్స్ మానేసా. సరే నాకు డ్రింక్ అలవాట్లేదు కాబట్టి కూల్ డ్రింకులు కూడా మానేసా.
ఎప్పుడు తాగలేదా ఏ డ్రింకు?
హాట్ డ్రింక్ అంటే ఎప్పుడో ఒకసారి రెండుసార్లు ఎప్పుడో కానీ నాకు తలపోటు వచ్చేస్తుంది. అంటే తప్పని నేను చెప్పను, నాకు తలకాయ నొప్పి వస్తుంది.
ఆల్కహాల్ తీసుకుంటే అదే అర్థమైంది.
తర్వాత గబిక్కిన తూలు దేని మీద పడిపోతానేమోనని ఒక చిన్న భయం ఉంది. లేకపోతే ఏముంది, డబ్బులు పెట్టి కొనుక్కోలేమా తాగలేమా. కానీ బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పను, నాకు సరిపడదు. అవన్నీ మానేసా. నాన్ వెజ్ లేదు, యానిమల్ ప్రోడక్ట్ ఏదీ లేదు పచ్చం చేసినప్పుడు. తర్వాత ఫ్రూట్స్ కూడా కొన్ని లేవు,
పాలు కూడా మానేశారు అయితే.
సిట్రిక్ యాసిడ్ ఉండే ఫ్రూట్స్ కూడా లేవు. తింటే అరటిపండు, చింతపండు లేదు, నిమ్మకాయ లేదు, తర్వాత ఉసిరికాయ లేదు. ఇట్లా కొన్ని కొన్ని వస్తువులు మానేయమన్నారు ఆయన. ఆ మానేయడం మానేయడం ఒక 10 ఏళ్ల పాటు మానేసి ఉంటా. మానేశాక నార్మల్ కలర్ వచ్చేసా. ఇప్పుడు తింటా, కొంచెమే తింటా,
ఇప్పుడు చక్కగా ఉన్నారు, హాయిగా నవనవలాడుతూ చక్కగా మెరుసు,
అది తింటా. పైగా నాకు పెద్ద హోటల్ ఫుడ్స్ పెద్ద తినను నేను, సాధ్యమైనంత వరకు నేనే వండుకుని డబ్బాలో పెట్టుకుని పట్టుకుపోతా.
మంచి వేడి అన్నం.
ఇంతకుముందేమో కుక్కర్ పెట్టుకెళ్ళి అక్కడే వండుకునేదాన్ని. పానీ తినే పిడికిడి ఈ మధ్యలో వచ్చింది అది. ఇంటి దగ్గర వండుకుని బాక్సులో పెట్టుకుని ఏమన్నా వండితే కూర వండుతా, వండకపోతే 2 ఊరగాయలు పెట్టుకుని ఒక నెయ్యి డబ్బా పెట్టుకుని వెళ్తా. అక్కడ ఏమన్నా సాంబార్ కానీ రసం కానీ ఏమన్నా వాళ్ళు క్యారేజీలు వస్తాయిగా ఉంటే ఆ ముక్కలతో కొంచెం సాంబార్ వేసుకుని తినేస్తా. అయిపోయి
హ్యాపీస్, ఆల్ హ్యాపీస్, సంపూర్ణంగా.
హ్యాపీ. ఫుడ్కి ఏం కంగారు లేదు. తర్వాత దేని మీద అబ్బా ఇది తినకపోతే బతకలే అది లేదు నాకు. ఉంటే తింటా, లేకపోతే లేదు. పైగా ఇదేమైనా జబ్బు చేస్తుంది అనుకుంటే పోస్ట్పోన్మెంట్ వేస్తాను దానికి, నేను ఇంకోసారి తింటా అని దానికి చెప్తా, ఆ ఐటెంకి చెప్తా,
అంతేగా, అంతే. నేను ఇంకోసారి తింటాను ఫీల్ అవ్వద్దని.
బాగున్నావు కానీ ఇంకోసారి తింటా అని. కాదంటే అది మనకు మనం చెప్పుకోవడమే.
అంతే కదమ్మా, అంతే అంతే.
ఆ జబ్బు చేస్తుంది అనుకుంటే తిననురా, ఎందుకంటే ఇది తినే వయసు కూడా కాదు. అందుకని పరిగెత్తే వయసులో దాక్కుని వేషాలు వేశా. దాక్కుని మీనింగ్ పెద్ద రోడ్డు మీదకి అలా రాకుండా.
అదే
ఒక మిడిల్ వయసు వచ్చిన తర్వాత దాక్కోవాల్సిన అవసరం లేదు, కానీ వెళ్ళలేము.
అంతే.
ఇంట్లో ఏవో ఒక బాధ్యతలు పనులు అట్లా ఉన్నాయి. మా అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత, మా అమ్మ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అసలు పెద్దగా ఎక్కడికి వెళ్ళబుద్ధి కావట్లా. ఉంటే వర్క్, అది కూడా ఎందుకంటే అందరూ కనపడతారు, కొత్త కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎలా ఉన్నారు, మనం వచ్చిన రోజుల్లో మనం ఎలా ఉన్నాం, వీళ్ళు ఎలా, అట్లా కంపారిజన్. దానికని వెళ్తా అప్పుడప్పుడు. అంటే నెలకు 5 రోజులు 10 రోజులు పనిచేస్తా. వాళ్ళ 5 రోజులు 10 రోజులు పని లేకపోయినా ఏం బాధపడను నేను.
చెప్పాక నేను ఏ ఏ వయసుకి ఏమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చేసాడు దేవుడు నాకు.
భగవంతుడు. అవును,
ఇప్పుడు కూడా నాకు అన్నీ ఇచ్చాడు. ఉంటే వర్క్ చేస్తా, లేకపోతే కూడా ఎవరిని అడగడాలు, మర్చిపోయా ఇట్లా అంతా రావు నాకు మాటలు.
అద్భుతమైన జీవితం అమ్మ మీది. కానీ మరి ఇంకా మీరు ఎంత ఎంత బాగా కనిపిస్తున్నారంటే ఇవాళ మీరు ఇంకా కనీసం ఒక 10 ఏళ్ళు యాక్టింగ్ చేయాలి కనీసం చెప్తాను.
ఏమో నేను నోటొచ్చాను అలాగే, కానీ చేస్తే అప్పుడు పరిపూర్ణమైన జీవితం అయిపోతుంది.
ఎందుకంటే వెబ్ సిరీస్
చేసా నేను, వెబ్ సిరీస్ చేసా, సీరియల్స్ చేసా, నాటకాలు చేసా. మధ్యలో 3 ఏళ్ళు కూడా ఊరికే ఉండలా, సీరియల్ చేసా.
ఆ 3 ఏళ్ళు మధ్యలో వేషాలు రానప్పుడు
వాళ్ళకి అందంగా కనబడ్డా అమ్మాయి. నాకు తర్వాత అద్దంలో ఇంత రోతగా ఉన్నాను ఎలా పెట్టుకున్నారబ్బా వీళ్ళు, నన్ను నేను కూడా విమర్శించుకుంటాను.
అది అది అంటే అది సహజంగా వచ్చేస్తుంది అలా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.